హాయ్, హలో, నమస్తే, welcome to AB channel. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు నేను బర్డ్స్ కోసం ఖచ్చితంగా ఆహారాన్ని అయితే పెడతానని. ఈ ముందు భాగంలో ఆహారాన్ని నేను వడ్ల రూపంలో వేలాడదీస్తూ ఉంటాను కదా. అయితే ఇంతకుముందు ఇక్కడ ఆ హౌస్ ఏమీ లేదు, ఖాళీ ప్లేస్ ఉండేదన్నమాట. ఇప్పుడు ఒకళ్ళు హౌస్ కట్టుకున్నారు అక్కడ. అయితే మొత్తం మూసేసినట్టు అయిపోయింది, నా పక్షులకి దారి లేకుండా పోయింది. ఇదివరకు స్వేచ్ఛగా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఎగురుతూ ఉండేవి. నేను ఒకటే బాధపడ్డాను, అయ్యో రేపటి నుంచి నా పక్షులు ఎలా వస్తాయి నా దగ్గరికి, ఇంకా నాకు కనిపించవేమో, నా ఆహారాన్ని తీసుకోవేమో అని. అలాగే సన్నజాజి చెట్టు మీద ఎన్నో పక్షులు గూళ్ళు పెట్టుకున్నాను కదా, ఇంకా పెట్టవేమో అని చాలా బాధపడ్డాను. అయితే నా బంగారు తల్లులు ఎన్ని అడ్డుగోడలున్నా నిన్ను మాత్రం విడిచిపెట్టమమ్మా అంటూ ఇక్కడికి వచ్చి సన్నజాజి చెట్టు మీద మళ్ళా ఒక జంట అయితే గూడు కట్టుకుని నివసిస్తున్నాయండి. ఎంత హ్యాపీగా అనిపించిందో. అలవాటు పడిన ప్రాణాలు కదా, నన్ను విడిచి ఎక్కడికి వెళ్తాయి చెప్పండి. దానికి నేను చేసిందల్లా ఆహారాన్ని ప్రొవైడ్ చేశాను, మంచి వాతావరణాన్ని వాటికి కల్పించాను.